N nine TV Telugu news కి స్వాగతం. కర్నూలు జిల్లా మండలంలోని నందనపల్లె సుగాలి తాండానందు శ్రీ వరసిద్ధి వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ చేసి ఐదు రోజుల పాటు నిష్ఠగా భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. ఇక ఐదు రోజుల అనంతరం వినాయకుడిని నిమజ్జన కార్యక్రమం జరిగింది. నిమజ్జన కార్యక్రమం ముందు కమిటీ సభ్యులు రాజారాం నాయక్, లక్ష్మణ్ నాయక్, అంజు నాయక్, శ్రీను నాయక్, కుమార్ నాయక్, వంశీ నాయక్, గణేష్ నాయక్ ఆధ్వర్యంలో వినాయకుని లడ్డు, పంచి, టవల్ మరియు వంద రూపాయల వినాయక మాలను వేలం వేయడం జరిగింది. వినాయకుని లడ్డూని ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలకు రత్నవార్ గంగాబాయి కుమారుడు కుమార్ నాయక్ దక్కించుకోవడం జరిగింది. పంచి టవల్ను తొమ్మిది వేల రెండు వందలకు ఆనంద్ నాయక్ దక్కించుకున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం. ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు రత్నావత్ గంగాబాయి మూడు సార్లు అయిపోయింది. ఆ దారా పుట్రాయుడు.
రూపాయలు. కృష్ణనాయక్ కొడుకు తొమ్మిది వేల రెండు వందల ఆనంద తొమ్మిది వేల రెండు వందల రెండు వందల రూపాయలు దేవి ఆనంద నాయక్. తొమ్మిది వేల రెండు వందల రూపాయలు దేవి ఆనంద నాయక్. పంచా టువాలు, పంచా రెండు టవాలంట.
తొమ్మిది వేల.